మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి. చా మంచిగానే ఉంది.
లడ్డు లడ్డు ఎలా ఉంది ఇప్పుడు? ఇక్కడ సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నప్రసాదం ఎలా ఉంది క్వాలిటీ?
బాగానే ఉంది.
ఈ దర్శనం అయిందా మీకు కూడా?
మంచి మంచిగానే ఉంది.
ఏమైనా ఇబ్బందులు పడ్డారా తిరుమలలో?
ఏమి లేదు.
ఓకే.
ఓకే.
తిరుమలలో మెయింటెనెన్స్ ఇప్పుడు మొత్తం బాగానే ఉందా సదుపాయాలన్నీ?
అన్నీ బాగానే ఉంది. ఓకే.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను చెన్నై నుంచి వచ్చాను.
తమిళనాడు నుంచి వచ్చారా?
తమిళనాడు, ఎస్ తమిళనాడు.
మొత్తం స్వామివారి దర్శనం అయిందా మొత్తానికి?
స్వామి దర్శనం అంతా బాగా అయింది, బాగుంది, చాలా బాగుంది.
బాగానే అయిందా? ఏమైనా ఇబ్బందులు పడ్డారా?
ఎక్కువ క్రౌడ్ లేదు. మళ్ళీ అలా కొంచెం టూ అవర్స్ గుడౌన్లో two and half three hours ఎక్కించిన కొంచెం మాకు ఇబ్బందిగా ఉండింది.
లడ్డు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు పర్వాలేదు, కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అయ్యి ఉంది, బాగుందా ఉంది.
ఓకే. లడ్డు క్వాలిటీ నెయ్యి కావచ్చు, అన్ని టేస్ట్ బాగానే ఉంది ఇప్పుడు?
నెయ్యి అంతగా తలవలా, మళ్ళీ టేస్ట్ బాగుంది, బెల్లం టేస్ట్లా అంతా ఉండింది, బాగుంది.
ఇక్కడ ఫెసిలిటీస్ సదుపాయాలు భక్తులకు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగుంది, అదంతా ఏం ప్రాబ్లం లేదు.
అన్నప్రసాదం బాగుందా క్వాలిటీ?
అన్నప్రసాదం చాలా బాగుండింది. మా పొద్దున పొంగళ్ళు, దాని తర్వాత చట్నీ, వేరుకల్ల చట్నీ బాగుండింది, సాంబార్ అన్నీ బాగుండింది.
ఓకే.
చాలా సంతోషం వచ్చి దర్శనం.
మొత్తానికి మెయింటెనెన్స్ ఎలా ఉంది ఇక్కడ TTD లో ఇప్పుడు?
టీటీ అదంతా బాగానే ఉంది, ఏం ప్రాబ్లం, బాగానే ఉంది, బాగానే ఉంది, సంతోషం.
బాగానే ఉంది మొత్తాన్ని బాగా సాటిస్ఫైగా ఉన్నారా? సార్ మీ పేరు?
నా పేరు సాయిరాం, పెద్దపులివారు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? స్వామివారి దర్శనం అయిందా?
అయ్యింది, బాగా అయింది, బాగుంది.
బాగైందా? లడ్డు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది,
ఏమేమి తేడాలు ఉన్నాయి లడ్డు అప్పటికి ఇప్పటికి?
టేస్ట్ బాగుంది ఇప్పుడు.
నెయ్యి క్వాలిటీ ఇవన్నీ బాగున్నాయా?
నెయ్యి క్వాలిటీ అంతా బాగుంది ఇప్పుడు. బాగుంది,
ఇక్కడ భక్తులుగా మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారా? అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
సౌకర్యం బాగుంది.
బాగున్నాయి. అన్నప్రసాదం ఎలా ఉంది మరి?
బాగుంది, అన్నప్రసాదం కూడా మంచిగా ఉంది, దేవుడి దర్శనం కూడా మంచిగా అందింది.
ఓకే, ఏ ఇబ్బంది పడలేదు అంటారు?
ఏ ఇబ్బంది పడలేదు, అంతా మంచిగా జరిగింది.
ఓకే. మొత్తానికి ఇప్పుడు తిరుమల మెయింటెనెన్స్ ఎలా ఉంది, గతానికి ఏమైనా తేడా ఉందా?
అంటే జనాభాని బట్టి అంతా మంచిగా చేస్తున్నారు ఇప్పుడు, బాగుంది, అంతా మంచిగా చేస్తున్నారు, మంచిగా ఉంది.
మొత్తానికి మీరైతే సంతృప్తి అయినా ఇప్పుడు?
సంతృప్తి చెందుతాం, భక్తులు అందరూ కూడా బాగానే ఉన్నారు.
సార్ మీ పేరు?
నమో వెంకటేశ్వర. నా పేరు రామయ్య గౌడ్, దొంత రామయ్య, కడప జిల్లా ప్రొద్దుటూరు.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఓకే. లడ్డు అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడాలు ఉన్నాయా? ఎలా ఉంది?
అప్పటికి వెరైటీగా వేరే బాగలేదు, ఇప్పుడు బాగానే చెస్ట్ బాగా రుచి బాగానే ఉంది, బాగా వసతులు బాగానే ఉన్నాయి, భోజనాలు బాగానే చేస్తున్నారు, ప్రసాదాలు బాగానే పెడుతున్నారు, జనం నిలబడకుండా పంపిస్తున్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఓకే.
అది అన్ని వసతులు బాగానే, క్రమశిక్షణ మెయింటైన్ బాగానే చేస్తున్నారు. టిఫిన్ కూడా బాగానే చేసినారు, ఉదయం కూడా మధ్యాహ్నం కూడా భోజనం చేసాం సార్.
అన్నప్రసాదం క్వాలిటీ ఎలా ఉంది? నాణ్యత ఉందా?
బాగానే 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 ఉంది సార్.
నాణ్యంగా ఉందా? బాగానే ఉంది. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా బాగుందా ఇప్పుడు?
ఇప్పుడు బాగానే ఉంది సార్. ఎక్కడైనా మెయింటెనెన్స్ బాగానే చేస్తున్నారు. ఇప్పుడు లడ్డు కూడా ఏమి లేకుండా కౌంటర్లు కూడా ఇబ్బంది లేకుండా పంపిస్తున్నారు, ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే ఓకే. ఏ ఇబ్బంది లేదు కదా మీకు?
Okay okay.
Okay okay
ఓం నమో వెంకటేశ్వరాయ నమః.
thank you. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయనగరం జిల్లా నుంచి వచ్చాము.
లడ్డు ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది, లడ్డు మాత్రం బాగానే ఉంది. ఇప్పుడు బాగానే బాగానే ఉన్నాయి, ఫ్రీగా అవుతున్నాయి అన్ని, దర్శనం బాగా ఉంటుంది, భోజనం బాగా సదుపాయం సౌకర్యములు అన్నీ బాగున్నాయి, పర్వాలేదు, ప్రజలందరికీ బాగుంది.
నెయ్యి వాసన అన్నీ బాగానే వస్తున్నాయా?
మేము భజన కానీ వచ్చాము, లడ్డు గట్టా బాగానే ఉంది. మాకు భోజనం సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయి.
ఏమైనా ఇబ్బంది పడ్డారు? సదుపాయాలు బాగానే ఉన్నాయి?
సదుపాయాలు బాగానే ఉన్నాయి, ఏమీ ఇబ్బంది పడలేదు, ఇబ్బంది ఎక్కడా పడలేదు.
దర్శనం కూడా బాగైందా?
దర్శనం బాగా ఫ్రీగా అయ్యింది. ఆ భగవంతుడు బాగా దర్శనం ఫ్రీగా అయ్యింది.
ఓకే, ఇప్పుడు తిరుమలలో మొత్తం బాగానే ఉంది అయితే?
ఆ తిరుమలలో బాగుంది, మేము తిరిగిన వరకు బాగుంది.
ఓకే ఓకే
అక్కడి నుంచి ఎలాగుందో మాకు తెలియదు, కానీ మేము తిరిగిన వరకు బాగుంది.
ఓకే ఓకే పెద్ద మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడి నుండి శ్రీకాకుళం, విజయనగరం జిల్లా.
లడ్డు ఎలా ఉంది ఇప్పుడు?
లడ్డు బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? మొత్తానికి తిరుమల మొత్తం బాగానే ఉంది ఇప్పుడు?
తిరుమల మొత్తం బాగుంది.
ఓకే సార్, ఎక్కడి నుండి?
వికారాబాద్ జిల్లా తాండూరు.
వికారాబాద్. లడ్డు ఇప్పుడు ఎలా ఉంది మొత్తానికి?
లడ్డు బాగుందండి.
క్వాలిటీ కావచ్చు, నెయ్యి వాసన అన్నీ వస్తున్నాయి ఇప్పుడు.
నెయ్యి వాసన వస్తుంది, బాగానే ఉంది. అప్పటి ఇప్పుడే బాగుందండి, ఇప్పుడే బాగుంది.
గతంలో బాగుంది, ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుంది. స్వామి దర్శనం కూడా బాగైందా?
మంచిగా అయిందండి.
మొత్తంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? సదుపాయాలన్నీ బాగున్నాయి ఇక్కడ?
సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి, మంచిగానే ఉంది అన్నమాట.
అన్నప్రసాదం గురించి ఏం చెబుతారు? మంచిగానే ఉందంటారా?
అన్నప్రసాదం
మొత్తంగా శ్రీవారి భక్తులుగా లడ్డు వివాదం గురించి తెలుసుకున్నప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా బాధ వేసింది అనమాట, బాధ వేసింది.
అవునా? ఓకే ఓకే
మేము నాన్ వెజ్ తినము, ఇది ఏదంటే అలాగే చాలా బాధ వేసింది అన్నమాట.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఇప్పుడు భయం పోయిందా మరి ఇప్పుడు?
ఇక భయం పోయింది చిన్న
ఓకే, ఎందుకంటే మొత్తం సంప్రోక్షణ కార్యక్రమం చేశారు, మొత్తం క్లీనింగ్ చేశారు, మొత్తం బాగుంది ఇప్పుడు?
సంరక్షణ. అవునవును, బాగుందండి చాలా.
ఓకే. మీరు ఎక్కడి నుంచి అమ్మా?
తాండ్రే,
అవును.
వికారాబాద్ జిల్లా.
వికారాబాద్.
లడ్డు ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుందండి.
అప్పుడు ఇప్పుడు తేడాలు ఏమున్నాయి లడ్డులో? నెయ్యి వాసన, నెయ్యి వాసన.
అప్పుడు తేడా తెలుస్తుందిలే, వాసనే కదా, టేస్ట్ కూడా తెలుస్తుంది.
ఓకే, సదుపాయాలన్నీ బాగున్నాయి మరి ఇక్కడ?
మంచిగా ఉంది, పర్వాలే,
స్వామివారి దర్శనం ఏ ఇబ్బంది లేకుండా జరిగింది? నన్ను ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
మంచిగానే జరిగింది.
అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ అందరూ కూడా. ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
లడ్డు ఎలా ఉంది అప్పుడు? ఇప్పుడు ఇప్పుడు బాగుందంటారా?
ఇప్పుడు బాగుంది మొత్తం అంతా. ఇప్పుడు బాగుంది.
ఏమేమి తేడాలు ఉన్నాయి లడ్డులో?
ఇప్పుడు వాసనే కానీ నెయ్యి వాసనే కానీ అంతా చక్కగా చక్కగా వస్తుంది మొత్తం వాసన.
నెయ్యి వాసన, మొత్తం నెయ్యి వాసన వస్తుందా? ఓకే
మొత్తం ఇదివరకు అంత క్వాలిటీగా ఉండేదేం కాదు, ఇప్పుడు బాగుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు
మొత్తానికి ఇప్పుడు లడ్డు పట్ల మీరు సంతోషంగా ఉన్నారా?
సూపర్ అసలు బాగుంది లడ్డు బాగుంది అసలు.
ఓకే. లడ్డుతో పాటుగా ఇక్కడ శ్రీవారి అన్నప్రసాదం కావచ్చు, ఇక్కడ కల్పించే సదుపాయాలు శ్రీవారి.
అన్నప్రసాదం అన్నప్రసాదం అయితే సూపర్ అసలు.
ఓకే
అన్నం రైసే కానీ మొత్తం అంతా బాగుంది, చాలా బాగుంది రైస్.
ఓకే ఓకే. మొత్తంగా శ్రీవారి భక్తులకి సదుపాయాలు బాగానే ఉన్నాయి ఇక్కడ?
బాగున్నాయి బాగున్నాయి చాలా బాగున్నాయి.
ఓకే ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రైస్ అయితే సూపర్ అసలు.
నా పేరు శ్రీకాంత్ అండి, పొన్నూరు దగ్గర మాచవరం, గుంటూరు జిల్లా.
ఓకే. లడ్డు ఇప్పుడు ఎలా ఉంది సార్ మొత్తానికి?
ఆ లడ్డు చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల బాగానే ఉందండి.
ఓకే
గత ప్రభుత్వం వల్ల తప్పిదాల వల్ల జరిగిన వాటికి అపనమ్మకాన్ని ఈయన సరిదిద్దాడని మేము భావిస్తున్నామండి.
ఓకే. మీరు గతంలో చూసుకుంటే లడ్డు బాగా అంటే పాడైపోవడం త్వరగా, నెయ్యి వాసన రావట్లేదు అంటే ఇప్పుడు నెయ్యి వాసన వస్తుంది ఇప్పుడు?
గత ప్రభుత్వ హయాంలో నేనైతే రాలేదండి. అప్పుడు ఫెసిలిటీస్ బాగోలేదన్న సదుద్దేశంతోనే నేను రాలేదు. దీన్ని
అంటే మొత్తానికి ఫెసిలిటీస్ వల్లే రాలేదా గతంలో?
ఏంటండి?
గతంలో ఫెసిలిటీస్ బాగలేదన్న ఉద్దేశంతో రాలేదా?
అవునండి అవునండి అవునండి.
ఓకే.
గత ప్రభుత్వంలో మా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ చెప్పిన వాళ్ళ విషయాలను బట్టి కానీ ఫెసిలిటీస్ సరిగ్గా లేదన్న సదుద్దేశంతోనే ఇప్పటివరకు రాలేదండి. మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాతే వచ్చాము. ఇప్పుడు గతంలో ఉన్న అపప్రదని తొలగించాడనే భ్రమతోనే నేను ఉన్నాను. నా భ్రమ కాదండి, వాస్తవంగానే నేను దాన్ని అంగీకరిస్తున్నాను.
మీరు ఏ నమ్మకంతో అయితే ఇక్కడ సదుపాయాలు బాగుంటాయి అనుకుని వచ్చారో మీ నమ్మకం నిలబడింది అనుకుంటున్నారు ఇప్పుడు?
అవునండి, నిలబడింది అనుకుంటున్నానండి.
ఓకే ఓకే.
పూర్తి స్థాయిలో
శ్రీవారి భక్తులకి ఇప్పుడు మీకు కల్పించిన సదుపాయాలన్నీ బాగున్నాయి, అన్నప్రసాదం అన్ని క్వాలిటీగా ఉన్నాయి మరి?
బాగున్నాయండి,
ఓకే, మొత్తంగా సంతృప్తిగా ఉన్నారు ఇక్కడ?
పూర్తి సంతృప్తిగా ఉన్నాను.